Welcome to my channel. మనలో చాలామందికి ఆకలి వేసిన, టైంపాస్ అవ్వకపోయినా వెంటనే candies నోట్లో వేసుకుని చప్పరించడం చాలా అలవాటు. ఈరోజైతే మనం ఈ వీడియోలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో నచ్చే క్యారమెల్ క్యాండీస్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను.
ఈ caramelcandies తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను ఇక్కడ ఒక కప్పుతో పంచదార తీసుకున్నాను. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో కానీ లోలో కానీ పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఈ షుగర్కి ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండానే అలా కలుపుతూ ఉండండి. అది నెమ్మదిగా కరగడం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ క్రిస్టల్స్లా అవుతుంది, అలాగనమాట వాటర్ ఫామ్ అవుతుంది. నాన్ స్టిక్ కళాయి తీసుకుంటే ఈ పంచదార కరిగేటప్పుడు అంటుకోవడం కానీ మాడిపోవడం కానీ జరగదు. ఈ విధంగా కలుపుతూ ఉండండి. పంచదార గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదా, ఈ స్టేజ్లోనే పంచదారకి ఈక్వల్ క్వాంటిటీతో పాలుని వేసుకోవాలి. ఈ పాలు వేయగానే ఆ పంచదార పాకం ఉంది కదా, చూడండి ఒక్కసారిగా ఉబ్బి పాకమంతా ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్ కంటే మనం ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇక్కడ నుండి కలుపుతూ ఉండాలి. పాలు బాగా మరుగుతున్న కొలది అందులో ఈ పంచదార పాకం ఉంటుంది కదా, ఇది బాగా కలిసిపోయి ముద్దగా తయారవుతుంది. ఈ క్యారమెల్ ఇలాగా దగ్గరగా అవుతుంది కదా, ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ బటర్ని వేసుకోవాలి. ఆ షుగర్ సిరప్ మొత్తమును పాలల్లో కలిసిపోయి ముద్దగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇందులోకి బటర్ వేయడం వలన ఇంకా సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట. ఇలా చక్కగా దగ్గరగా అయిపోయింది కదా, ప్యాన్ నుండి సెపరేట్ అయిపోతుంది. దీన్ని మనం ఎప్పుడు ఆఫ్ చేయాలి అంటే ఒక బౌల్ తీసుకోండి, అందులో వాటర్ తీసుకొని టూ డ్రాప్స్ క్యారమెల్ అందులో వేసుకొని ఫింగర్స్తో దాన్ని రౌండ్ బాల్ లాగా చుట్టుకోగలగాలి. అది ఉండలాగా అయితే అప్పుడు మనం పర్ఫెక్ట్గా ఇది వచ్చిందని అర్థం అనమాట. చూడండి, ఈ విధంగా రౌండ్ బాల్ లాగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి బటర్ని ఫుల్గా అప్లై చేసేసుకొని అందులో ఈ క్యారమెల్ని వేసేసుకోండి. వన్ అవర్ దీన్ని ఇలా విడిచిపెట్టేసి ఇంకొక ప్లేట్లోకి టర్న్ చేసుకుంటే చూడండి ఎంతో సాఫ్ట్గా టేస్ట్గా ఉండే క్యారమెల్ రెడీ. ఇది మీకు నచ్చి షేప్లో కట్ చేసుకోండి, బార్స్ లాగా కానీ candies లాగా కానీ మంచిగా కట్ చేసుకుంటే ఇది సాఫ్ట్గా నోట్లో వేయగానే కరిగిపోయేటట్లు ఉంటుంది. నేను ఇక్కడ ఇది బుల్లెట్ షేప్లో రెడీ చేసి పెట్టుకున్న, రౌండ్గా కానీ చాలా బాగుంటుంది. ఇది చల్లగా ఉండేటప్పుడు సాఫ్ట్గా సాగుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. నోట్లో వేయగానే చక్కగా కరిగిపోతుంది అనమాట. ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకుంటే గట్టిగా అవుతాయి. Thank you for watching.